V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అన్నమయ్య జిల్లాలో ఘోర ప్రమాదం జరిగింది. మామిడికాయల లోడుతో వెళ్తున్నటువంటి లారీ బోల్తా పడటంతో అప్పటి వరకు ఆ లారీలోనికి లోడ్ ఎక్కించి అదే లారీపై ప్రయాణిస్తున్నటువంటి కూలీలు ఒక్కసారిగా లోడు కింద ఇరుక్కొని మృతి చెందారు. ఈ ప్రమాదంలో ఇప్పటి వరకు 9 మంది చనిపోయారు. మిగతా వారు తీవ్రంగా గాయపడిన వారిని అయితే ఇమీడియట్గా స్థానికంగా ఉన్న హాస్పిటల్కి తరలించడం జరిగింది. ప్రస్తుతం వారికైతే మెరుగైన చికిత్స అందిస్తున్నారు వైద్యాధికారులు. ఇక ఈ ఘటనకు సంబంధించి చూస్తే పుల్లంపేటలోని రెడ్డిపల్లి చెరువు కట్టపై మామిడికాయల లోడుతో వెళ్తున్నటువంటి లారీ ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా పడింది. ఆ పైన కూర్చున్నటువంటి కూలీలంతా కూడా కింద పడి లోడు కింద ఇరుక్కుపోయారు. అందులో ఊపిరాడక ప్రాణాలు కోల్పోయినటువంటి దుర్ఘటన ఇది. స్థానికంగా ఉన్నటువంటి పోలీసులు, స్థానికులు కూడా అక్కడ ఇమీడియట్గా చేరుకుని రెస్క్యూ చేసి ఆ లోడు పూర్తిగా తొలగించిన తర్వాత అందులో ఇరుక్కున్నటువంటి మృతదేహాలను, అలానే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా రెస్క్యూ చేసి స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్స్కి తరలించడం జరిగింది. ఈ ఘటనకు సంబంధించి పూర్తి డీటెయిల్స్లోనికి వెళ్దాం. పుల్లంపేటలోని రెడ్డిపల్లి చెరువు కట్టపై లారీ అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ఘటన ఆదివారం రాత్రి అయితే జరిగింది. ఈ ప్రమాదంలో అక్కడికక్కడే 8 మంది ప్రాణాలు కోల్పోయారు. మరొకరు హాస్పిటల్కు తరలించి చికిత్స పొందుతూ ఉండగా మృతి చెందారు. మొత్తం 9 మంది దుర్మరణం పాలైనటువంటి ఘోరమైనటువంటి విషాదకర ఘటనగా చెప్పుకోవచ్చు. రాజంపేట ఇసుకపల్లి తోటలో వీరంతా కూడా కూలీలు మామిడికాయలు కోయటానికి వచ్చారు. ఈ కూలీలంతా లోడును లారీలోనికి నింపిన తర్వాత రైల్వే కోడూరు మార్కెట్కు తరలిస్తూ ఉండగా లారీపై కూర్చొని వీరు ప్రయాణిస్తున్నారు. ఒక్కసారిగా పుల్లంపేటలోని రెడ్డిపల్లి చెరువు కట్ట దగ్గరకు వచ్చేటప్పటికి లారీ అదుపు తప్పింది, బోల్తా పడింది. మొత్తం లోడంతా ఆ కూలీల పైన పడిపోవటంతో అందులో ఊపిరాడక చాలా బరువుగా ఉంటాయి. మొత్తం ఆ లోడ్తో ఉన్నటువంటి లారీ వారిపై పడిపోవటంతో 9 మంది దుర్ఘటనలో ప్రాణాలు కోల్పోయారు. మరి మరొక 9 మంది అయితే తీవ్రంగా గాయపడిన వాళ్ళని హాస్పిటల్కు తరలించి మెరుగైన వైద్యం అందిస్తున్నారు అధికారులు. ఇంకొక వైపు ఈ ఘటనలో మొత్తం 21 మంది లారీలో ప్రయాణిస్తున్నట్లు తెలుస్తోంది. లారీపై కూర్చొని వీళ్ళు ప్రయాణిస్తున్నారు. మార్కెట్కు తీసుకువెళ్ళాలి, రైల్వే కోడూరు మార్కెట్కు తరలించేందుకు కూలీలతో పాటు వెళ్తున్నటువంటి లారీ ఒక్కసారిగా బోల్తా పడింది. అయితే ఈ దుర్ఘటనలో ఈ కూలీలను ఎవరైతే తీసుకెళ్తున్నటువంటి మేస్త్రి శివ ఉన్నారో తను మాత్రం గాయాలతో బయటపడ్డారు. కానీ ఆయన భార్య చిట్టెమ్మతో పాటు సుబ్బరత్నమ్మ, గజ్జిల దుర్గయ్య, గజ్జిల శ్రీను, లక్ష్మీదేవి, రాధ, రమణ, వెంకట సుబ్బమ్మ, సంఘటనా స్థలంలోనే ప్రాణాలు కోల్పోయారు. అలాగే వద్దిపేట గ్రామానికి చెందినటువంటి మునిచంద్ర తీవ్రంగా గాయపడటంతో అతన్ని స్థానికంగా ఉన్నటువంటి రాజంపేట ఆసుపత్రికి తరలించారు. ఆయన చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఇందులో తీవ్రంగా గాయపడిన వాళ్ళ వివరాలు చూస్తే కనుక వడమంచిలి వెంకటేష్, గజ్జల వెంకటయ్య, సీనయ్య, లక్ష్మి, వెంకటేష్, సిద్ధమ్మ, వెంకటరమణ, చెంచు లక్ష్మి, పోలి వెంకటేష్, పోలమ్మ, గంగమ్మ వీరు మాత్రం గాయపడ్డారు. వీరిని మెరుగైన వైద్యం అందించాలని చెప్పేసి జిల్లా మంత్రి కూడా ఆ ఘటనపై ఆరా తీయడం జరిగింది. వైద్యాధికారులకు సూచించడం జరిగింది. ప్రస్తుతానికైతే వీరంతా కూలీలు. చాలా బాధాకరమైన ఘటనగా చెప్పుకోవచ్చు. మెరుగైన వైద్యం అందించాలి అని చెప్పేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది జిల్లా మంత్రి. ఏదేమైనా ఒక్కసారిగా అన్నమయ్య జిల్లాలో జరిగినటువంటి ఈ ఘోర విషాద ఘటన ఎన్నో కుటుంబాల్లో తీవ్రని విషాదాన్ని నింపిందని చెప్పొచ్చు. కాసేపట్లో వాళ్ళు మార్కెట్కి చేరుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కానీ రాత్రిపూట జరిగినటువంటి ఈ ఘోర విషాద ఘటన వల్ల 9 మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మొత్తం అందరూ కూడా వీరంతా కూలీలు. వీరు రైల్వే కోడూరు శెట్టిగుంట ఎస్టీ కాలనీకి చెందిన కూలీలుగా తెలుస్తోంది. మొత్తం ఈ సంఘటన ఎలా జరిగింది, లారీ బోల్తా పడడానికి కారణం ఏంటి, అదుపు తప్పడానికి కారణాలు ఏంటి అనే దానిపై ఘటన అంటే ప్రమాదం జరిగిన తీరుపై కూడా ఇప్పటికే జిల్లా మంత్రి కూడా ఆరా తీయడం జరిగింది. పోలీసులు కూడా దీనిపైన విచారణ కొనసాగిస్తున్నారు. అయితే ఓవర్లోడ్ అనేది ఇక్కడ ప్రధాన కారణం అని కూడా చెప్పుకోవచ్చు. అధికమైన లోడుతో వెళ్తున్నటువంటి లారీ ఒక్కసారిగా అదుపు తప్పటం వల్లే ఆ లోడుపై కూర్చున్నటువంటి కూలీలు ఒక్కసారిగా దాని కింద ఇరుక్కుపోయారు. దానివల్ల ప్రమాద స్థాయి కూడా పెరిగింది. 9 మంది ప్రాణాలు కోల్పోయారు. దుర్ఘటన జరిగిన వెంటనే అయితే 8 మంది చనిపోయారు. కానీ మరొకరు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ మృతి చెందడంతో మొత్తం ఈ దుర్ఘటనలో 9 మంది ప్రాణాలు కోల్పోయారు. వీరంతా కూడా రాజంపేట ఇసుకపల్లి తోటలో అప్పటి వరకు మామిడికాయలన్నీ కోసి ఆ లోడును లారీలోనికి ఎక్కించారు. ఆ లోడుతో పాటు మొత్తం అదంతా ప్యాక్ అయిన తర్వాత వాళ్ళు పైనే కూర్చొని ప్రయాణిస్తూ ఉండగా లారీ అదుపు తప్పి బోల్తా పడటంతో ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. వారి కోసం కుటుంబ సభ్యులు కన్నీరు పెడుతున్నటువంటి తీరు ప్రతి ఒక్కరిని కలిచివేస్తోంది. ఆసుపత్రుల వద్ద అయితే క్షతగాత్రులు కావచ్చు, లేకపోతే మృతుల కుటుంబ సభ్యుల ఆర్తనాదాలతో ఆ ప్రాంతం అంతా తీవ్ర విషాద ఛాయలు అలముకున్నాయని చెప్పొచ్చు. ఒక్కసారిగా ఇలాంటి రోడ్డు ప్రమాదాలు మనం ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూస్తూ ఉన్నాం. భారీ వాహనాలు రోడ్లపై అదుపు తప్పడం, వాటికి మెయింటెనెన్స్ లేకపోవడం, లేకపోతే ఇది ఈ ఘటనలో చూస్తే గనక ఓవర్లోడ్తో వెళ్తున్నటువంటి లారీగా చెప్పుకోవచ్చు. సో ఇది ఒక్కసారిగా కంట్రోల్ తప్పడం, అదుపు తప్పడం వల్ల ప్రమాదం జరిగి ఇంతమంది ప్రాణాలు కోల్పోవటం, వారంతా కూడా కూలీలు కావటం మరింత బాధ కలిగిస్తోంది. అయితే ఇందులో చాలా మంది వాళ్ళు పనికి వెళ్తే గానీ కుటుంబం నడవలేనటువంటి పరిస్థితిలో చాలా కుటుంబాలు ఉన్నాయి. ఇంకా వాళ్ళ పరిస్థితి కూడా వివరించలేని, అంటే వర్ణించలేనటువంటి పరిస్థితి అయిపోతోంది. చిన్నపిల్లలతో ఉన్నవాళ్ళు అయ్యో ఈ దుర్ఘటనలో ఈ కుటుంబ పెద్దను కోల్పోయామని కొంతమంది, ఇందులో ఎక్కువ చూస్తే మహిళలు ఎక్కువగా ఉన్నారు. ఇలాంటి గ్రామాల్లో ఎక్కువ శాతం మనకి కూలి పనులు చేయటానికి మహిళలు కూడా వెళ్తూ ఉంటారు. ఉన్న ఒంట్లో శక్తి ఉన్నంత వరకు ఏదో ఒక పని చేయాలి, కుటుంబానికి ఆసరాగా ఉండాలి, ఎంతో కొంత సంపాదించి కుటుంబానికి మనం చూసుకోవాలి అనే ఆలోచనతో మహిళలు కూడా ఎక్కువగా కూలి పనులు చేయడానికి వెళ్తూ ఉంటారు. ఈ కోణంలోనే మనం చూడొచ్చు, ఈ లారీ లోడ్కి సంబంధించి మొత్తం 21 మంది ఉంటే లారీ అదుపు తప్పిన వెంటనే అందులో 8 మంది చనిపోయారు. మరొకరు హాస్పిటల్లో చనిపోవడం చాలా బాధాకరమైన విషయం. ఈ ఘటనలో క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వారందరూ త్వరగా కోలుకోవాలని మనం కూడా భగవంతుడిని కోరుకుందాం. అలాగే మెరుగైన ట్రీట్మెంట్ అందించాలని చెప్పేసి ఇప్పటికే జిల్లా మంత్రి వైద్యులకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్ కూడా తీసుకుంటున్నారు. క్షతగాత్రులకు ఎలాంటి ట్రీట్మెంట్ అందుతోంది, మృతుల కుటుంబ సభ్యులకు కూడా మేము అండగా నిలబడతాం, తగినటువంటి నష్టపరిహారం అందజేస్తాం అన్నట్టు కూడా ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. ఏదేమైనా ఈ దుర్ఘటన చాలా బాధాకరం. ఆ ఊర్లో మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయని చెప్పొచ్చు. ఎక్కువ శాతం జరుగుతున్న రోడ్డు ప్రమాదాల వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. భారీ వాహనాలు అదుపు తప్పుతున్నాయి, బోల్తా పడుతున్నాయి. ఒకటికి ఒకదానికొకటి ఢీకొనటం వల్ల ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నటువంటి తీరు చూస్తుంటేనే భయం వేస్తోంది. ఏదేమైనా రోడ్డు ప్రమాదాల నివారణకు ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. రోడ్ యాక్సిడెంట్లను కంట్రోల్ చేయటానికి ఎలాంటి చర్యలు తీసుకుంటే బాగుంటుంది, ఇంకా ఎలాంటి టెక్నాలజీ వాడితే బాగుంటుంది అనే దానిపై కూడా పెద్ద ఎత్తున కసరత్తు చేయాల్సిన అవసరం ఉందనే డిమాండ్ కూడా వ్యక్తమవుతోంది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.